రజాకార్లను గడగడలాడించిన వీరనారి చీలం జానకీబాయ్ పుట్టిన గడ్డపై పుట్టడం ప్రజల అదృష్టమని మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఆకుల లలిత రాఘవేందర్ అన్నారు. మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా వారు పాల్గొన్నారు. మున్నూరు కాపుల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని ఆమె హామీ ఇచ్చారు. నిజామాబాద్ జిల్లా మండలం సిర్నాపల్లి గ్రామంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళన సభ ఏర్పాటు చేయగా మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఆకుల లలిత రాఘవేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆకుల లలిత దంపతులకు మున్నూరు కాపులు వారికి ఘనంగా సన్మానం చేశారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ మున్నూరు కాపుల హక్కుల సాధనకై అందరూ ఐక్యంగా ఉండాలని ఆమె అన్నారు. సిర్నాపల్లి గ్రామానికి తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధిక నిధులు మంజూరు చేశానని గుర్తు చేశారు. మున్నూరు కాపు సంఘం ప్రహారీ గోడకు నిధులు మంజూరుకు కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎల్ఐసి గంగాధర్, మాజీ ఐడిసిఎంఎస్ చైర్మన్ సంబర్ మోహన్, గ్రామశాఖ అధ్యక్షులు ఇందల్వాయి మండలం మున్నూరు కాపు సంఘం సభ్యులు, మాజీ ఎంపీటీసీ, మండల ప్రజలు అరుపెల్లి దశరథ్, గట్టు కడారి భైరయ్య తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి డి నర్సన్న, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
చేస్తూ చేస్తూ ఈ దశకు రావడానికి ఈ ఒక మంచి మంచి వాళ్ళతో ఆలోచన తీసుకున్న తర్వాత మరి అంతటా మనము పెళ్లి చేస్తున్నాము, పెళ్లి చేస్తున్నాము, శుభకార్యాలు చేస్తున్నాము, ఖర్చు వస్తుంది. మరి ఖర్చు రాకుండా ఏం కావాలి అని ఒక దీర్ఘంగా ఆలోచన చేసి పెద్దలతో మమేకమై మాట్లాడుతూ మరి ఈ ఉన్నటువంటి ఈ జాగా టోటల్గా ఒక్క 4 ఎకరాల నర పావు కావచ్చు. అయితే దీన్ని కొంటే మనకు కళ్యాణ మండపం అవుతుందన్న ఆలోచన పుట్టుకొచ్చింది. ఆ టైంలో కొందరం కలిసి మాట్లాడి ఈ పూర్తి ల్యాండ్ తీసుకుంటే ఈ ల్యాండ్ అప్పుడు నీటితోటి బురదతోటి కూడుకున్నటువంటి, నేను సమయం నేను కూడా అందరికీ చెప్తే ఎక్కువ తీసుకున్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ జాగాలో, ఇదే జాగాలో కొంత ప్లాట్లు పెట్టి కొంత కళ్యాణ మండపాన్ని ఉంచి ప్లాట్లతో వచ్చిన పైసల ద్వారా, డబ్బుల ద్వారా ఒక ఆలోచన పెద్దలైనటువంటి రగన్న గారి దగ్గర పోయినాం, మన పెద్ద మనుషులతో, అన్న మేము ఇట్లా చేసుకుంటాం అనుకుంటున్నాము, మరి మీ సలహా ఏంటి? అప్పుడు తను ఏమంటాడంటే, మరి ఎట్లా చేస్తారు, ఏమవుతుంది అన్న, మేము ఈ విధంగా చేసినాము, ఇట్లా ఉన్నది, కొంత డబ్బు ఉంది మా దగ్గర, ఇంకా డబ్బు కావాలా, మీరు ఉన్నారు కదా అన్న అని పిలిచింది. అప్పుడు సరే నేనున్నా, కానీ కాకపోతే మీరు కూడా ఉండాల్సిందంటే అప్పుడు దాన్ని ఈ ప్లాట్ల ద్వారా వచ్చినటువంటి డబ్బు, ఆ తర్వాత అన్నగారు అడిగిన వెంటనే 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది. ఆ తర్వాత బాజిరెడ్డి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మన కుల బాంధవుడు అని చెప్పి అన్న చెప్తే అన్న సలహా మేరకు పోయి అతను కూడా 10 లక్షలు 20 లక్షల రూపాయలు మనకు అన్నగారు పెట్టేసినట్టు మనకు అందరికీ అన్నగారే పూర్తి పెద్ద దిక్కు. మరి సిర్నాపల్లి కూడా అక్కగారు 9 నెలలు ఎమ్మెల్యే అయిన తర్వాత సిర్నాపల్లి కొన్ని సంవత్సరాలు వెనుకబడిపోయింది. ఎందుకు వెనుకబడిపోయిందంటే ఈ ఏరియా అంతా నక్సల్స్ ప్రభావంతో ఉండే, రాజకీయ నాయకులు రాలేదు, డెవలప్ కాలేదు. అటువంటి టైంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి సీసీ రోడ్డు కావచ్చు, ప్రతి డ్రైనేజ్ కావచ్చు, ఇందిరమ్మ ప్లాట్ కూడా అక్కగారు ఆధ్వర్యంలో కొని ఈరోజు పేదవాళ్ళు కూడా ప్లాట్లలో ఇల్లు కట్టుకుంటున్నారంటే వాళ్ళ సహకారమే కావాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి ఇంకో విషయం, వాళ్ళ నాన్నగారైనటువంటి నర్సయ్య గారి పేరు పెట్టి అర్హత లేదు, అన్నగారు నాన్న జ్ఞానానంద నర్సయ్య గారు అంటారు. తాను ఒక 2 ఎకరాల భూమిని కూడా సిర్నాపల్లికి తన సొంత డబ్బులతో కొన్నటువంటి 2 ఎకరాల భూదానం చేసినటువంటి చరిత్ర ఉంది. ఇక్కడ ఇప్పుడు అందులో ప్రైమరీ స్కూల్ నడుస్తూ ఉంది. ఆ ప్రైమరీ స్కూల్ సంబంధించిన 2 ఎకరాల భూమి అన్నగారు అడగగానే గ్రామానికి ఇచ్చినటువంటి చరిత్ర. ఇలా చేసుకుంటూ పోతే మరి మహిళలకు కూడా మహిళా బిడ్డలు లేదంటే అంటే తక్షణం మహిళా బిడ్డను కూడా స్థాపన చేయించింది. ఆ తర్వాత భాష గొప్ప ఇంకా సీసీ రోడ్లు, స్కూల్ భవనాలు, సంఘ భవనాలు, ఈ విధంగా చెప్పుకుంటా పోతూ ఉంటే అది ఇక ఉండదేమో, బాగా టైం తీసుకున్నట్టు అవుతుంది. మా గ్రామంలో కూడా ఒక చెరువు కూడా, రామన్న చెరువు కూడా కట్టేయడానికి ప్రధాన పాత్ర చిన్న గారితో మాట్లాడే అన్నగారే ఏర్పాటు చేసి ఈరోజు ఒక చెరువు కూడా ఉంది, దాని మీద కట్ట కూడా పడతారు. ఇట్లాంటి పనులు అన్నగారు అడిగిన వెంబడే ఏ కులమైనా, కులము కులము ఏ కులము ఎవరు అయినా కానీ తక్షణ సహాయం చేసే గుణమున్న పెద్ద గుణమున్నటువంటి ఒక మంచి మనసున్న మహారాజుగా నేను అభినందిస్తా ఉన్నాను. అన్నగారికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఈ కన్స్ట్రక్షన్ లోపల మంచి ఇంజనీర్ ఉంటే బాగుంటుంది, బట్ట బాగుంది, కుట్టేటైనా బాగుంటేనే అన్ని కూడా కుదురుతున్న రకంగా ఇంజనీర్లు అన్నగారు.
చెప్పాను. అదే రకంగా ఈ మన వెంకటేష్ అన్న కూడా రిక్వెస్ట్ చేశాను. తను వెంకటేష్ అన్న ఇంజనీర్ గారు. ఇప్పుడు ఈ బిల్డింగ్ నిలబడడానికి కారణం వెంకటేష్ అన్న. తన మొత్తము తను ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఇట్లా బాగుంటుంది అని చెప్పేసి తను నిజామాబాద్కి వెళ్ళి ఒక 10 సార్లు వచ్చి ఉంటాడు, బిల్డింగ్ ఎట్లా నడుస్తుంది ఏం కదా అని చెప్పేసి అవన్నీ తను చూసిపోయాడు. నేను లాస్ట్ ఈ బిల్డింగ్ ఓపెనింగ్ రోజు వచ్చానంటే మళ్ళీ ఈ రోజే వచ్చాను. నేను ఇంతకుముందు రావడం జరగలేదు. కానీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు మున్నూరు కాపు కుటుంబము, పటేళ్ళ సంఘము ఇవన్నీ మనం పెట్టుకుంటున్నాం. మీరంతా కలిసి ఉండరు, చేయరు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఇది మన పెద్ద సంస్థ, ఇది మన పెద్ద కుటుంబం. ఇది ప్రతి దాంట్లో రెడ్డిస్ కానివ్వండి, వేరే అదర్ క్యాస్ట్లో కానివ్వండి, అందరికీ లోపల చిన్న చిన్న గుళ్ళాలు ఉంటాయి, కొట్లాటలు ఉండనే ఉంటాయి. కానీ ఇది మన పెద్ద వ్యవస్థ. అందుకని మనం కొంచెం బయటకు ఇబ్బంది పడుతుంది. అందరూ అంటారు దాంట్లో యూనిటీ లేదు, యూనిటీ లేదు అంటారు. ఎందుకు ఉండదు? తప్పకుండా ఉంటుంది. యూనిటీ లేని ఏది ఉండదు. అట్లని చెప్పేసి మనం వేరే కుల సోదరులకు మాత్రము ఎగ్నెస్ట్ కాదు. ముందు మన ఇల్లు, మన భార్యలు, మన పిల్లలు, అన్నదమ్ములు అందరూ కలిసి ఉన్నది కుటుంబం. అదే కుటుంబం లాగా మన మున్నూరు కాపు, మన పటేల సంఘం అనేది కూడా ఒక కుటుంబం. మనం కుటుంబాన్ని చూసి వేరే కుటుంబాన్ని ఏ రకంగా అనకూడదు. వాళ్ళు బాగానే ఉండాలి, మనం బాగానే ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. దాన్ని ఐక్యత అంటారు. ఆ రకంగా ఫస్ట్ మన ఐక్యత అనేది మనం నిలబెట్టుకోవాలి. ఇప్పుడు మన సంఘం పెద్దగా ఉన్నప్పుడు మన దాంట్లో చాలామంది ఎంపీటీసీలు, ఎమ్మెల్యే కానీ ఇంకా సర్పంచ్లు కానీ ఏ రకంగా నిలబడదాం అనుకుంటారు. మీరే పెద్ద మనుషులు కలిసి ఎవరు మంచి వాళ్ళు, ఎవరు పనిచేస్తారు, ఎవరు సాయం చేస్తారు, అటువంటి వాళ్ళని ఆలోచించి మీరు నిలబెట్టుకుంటే అప్పుడు మన సంఘం ఐక్యత అనేది బాగుంటుందని నా కోరుకుంటున్నాను. ఇదే రకంగా ఒక చిన్న విషయం మీకు చెప్దాం అనుకున్నాను. నేను చిన్నపల్లిలో పుట్టాను, ఇక్కడనే పెరిగా. ఇక్కడ ఏదైతే అడవి ఫారెస్ట్ ఉందో, ఉన్న ఫారెస్ట్ ఏరియా అంతా మా తాతతో తిరిగేవాళ్ళం. మొత్తం రాత్రిపూట షికార్లకు వెళ్ళే వాళ్ళము, తెల్లవారు తిరిగే వాళ్ళము. ఇప్పుడు మాకు ఇక్కడ ఇల్లు లేదు, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు వస్తుంటాను. మీరే మా ఇల్లు అనుకుని మేము వస్తుంటాను, వెళ్ళిపోతాను. అంతేగాని మన పుట్టిన ఊరు ఎప్పటికీ మర్చిపోరు. అదే రకంగా నా సతీమణి ఆకుల లలిత గారు, ఆమె పేరు చేంజ్ చేసుకుంటే అవసరం లేదు, నువ్వు డిగ్రీ చేసావు, నీ పేరు నీకే ఉండని చెప్పేసి అందరూ ఆకుల లలిత వేరు కాదు, న్యాయవాది రాఘవేంద్ర వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఒక పేరుకు ఇద్దరు ఉన్నట్టు ఉన్నది దీని సమస్య. అంతేగాని ఇప్పుడు ఎన్నో చెప్దాం అనుకున్నాను, నాకు కూడా
ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నో పదవులు చేపట్టడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి మన బై ఎలక్షన్లో గెలవగానే మన గ్రామానికి 700 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ఒంటరి మహిళలకే కానివ్వండి, వీడియోస్కే కానీ 700 పెన్షన్లు ఇచ్చిన ఘనత అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అప్పుడు ఇల్లు లేవనేసి కూడా చెప్పడం జరిగితే ఇక్కడ రఘుపతి రెడ్డి గారికి ల్యాండ్ తీసుకొని మనం ఇల్లు కూడా పెట్టేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, చాలా ఇల్లు అప్పుడే అయినాయి అనేసి, ఇందిరమ్మ ఇల్లు. మరి ఇలా మనము గెలిచిన తర్వాత మరి ఇక్కడ సబ్ స్టేషన్ కానీ 33 KV sub station, Telangana university, మరియు నందిపేటలో పాలిటెక్నిక్ కాలేజ్, మరియు మాక్లూరు మండలంలో జూనియర్ కాలేజ్, ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సోనియా గాంధీ వల్లనే మనకు తెలంగాణ కూడా వచ్చిందనేసి నేను గుర్తు చేస్తున్నాను. మీ అందరూ తెలుసు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ బట్టలు అన్నీ అప్పుడు ఇందిరమ్మయ్యనే చెప్పేవాళ్ళు. తప్పకుండా వారి ఆశీస్సులతో, ఈ శీలం జానకిబాయి గారి ఆశీస్సులతో మనం మన గ్రామంకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలే కానీ సంక్షేమ పథకాలే కానీ చేసుకున్నాం. మరి మనము ఇక్కడ ఒక కుగ్రామము మన పిల్లలు చదువుకుంటున్నారనేసి 10th centre కూడా పెట్టడం జరిగింది. నాకు పక్కన గ్రామస్తులు, నల్లవెల్లి గ్రామస్తులు చాలా గడబడి చేశారు. మేడం మన ఊరని పెట్టుకుంది, మన నల్లవెల్లికి ఏం న్యాయం చేయలేదంటే తప్పకుండా చేస్తామనేసి చేయడం జరిగింది. కొన్ని పరిస్థితుల వల్ల నేను మళ్ళీ రాలేకపోయినా. అప్పుడు ఎమ్మెల్యే అయినారు అంటే మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చారు నాకు. మళ్ళీ ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా నేను డెవలప్మెంట్ చేస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన గ్రామము ఎక్కడ ఎన్ని పదవులు చేసినా మన గ్రామంని మర్చిపోయేది లేదనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ భవనం అయ్యిందంటే, మన కళ్యాణ మండపం అయ్యిందంటే మనం ఫస్ట్ ఒక 10 లక్షలు ఇవ్వడం జరిగింది. తర్వాత అందరి దగ్గర వెళ్ళి సమకూర్చి మన గ్రామస్తుల కృషితో ఈరోజు ఈ సంఘంలో కూర్చుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. నేను అనుకుంటుంటే ఈ ఊర్లోకి వస్తే నేను ఎక్కడ కూర్చోవాలన్నా గుడి దగ్గర కూర్చొని వెళ్ళిపోతుంది ప్రోగ్రామ్స్ వచ్చి. ఈరోజు బుగ్గది కూడా బ్రిడ్జ్ కూడా దానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అప్పులు కూడా ఇచ్చాం మనము. మరియు ఇక్కడ అంబేద్కర్ కూడా పెట్టింది, ఎస్సీ కాలనీలలో రోడ్లు పెట్టింది, అవన్నీ మనమే. ఎల్ఈడి లైట్స్ పెట్టింది మనమే చేశామనేసి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు తప్పకుండా చేపడదాం. ఎందుకంటే ఇది కుగ్రామం అనకుండా, మన గ్రామం లాస్ట్ గ్రామం అనకుండా అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసుకుందామనేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఇందల్వాయి అన్నారు, ఇందల్వాయి కూడా కట్టండి. ఇందల్వాయి కడితే కూడా తన వంతు నా వంతు కూడా కృషి తప్పకుండా చేద్దాము. మనం ఎక్కడ పోయినా మనం ఏ పార్టీ అనకుండా పార్టీలకు అతీతంగా మన కులం ఈరోజు బీసీ రిజర్వేషన్ వస్తే కూడా ఎందరో మా అక్క చెల్లెలు కానీ రిజర్వేషన్లలో ఎంపీటీసీలే కానీ సర్పంచ్లే కానీ తప్పకుండా వస్తారు. మనం తప్పకుండా వినియోగించుకుందాం, మన వాళ్ళని గెలిపించుకుందాం అనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్దది ఇంత చక్కటి కార్యక్రమం పెట్టిందంటే చాలా సంతోషంగా ఉంది. మనలో ఐక్యత ఉంటేనే మనం అన్ని సాధించగలుగుతాం. తప్పకుండా మన ఐక్యత ముఖ్యం. ఈరోజు ఐక్యత ఉండాలి. ఐక్యతతోనే ఇప్పుడు అన్ని క్యాస్టులు ఏకతాటిపై ఉన్నారు. మనం ఎందుకు ఉన్నాం? మనం 60% ఉన్నాం. అందుకోసమే మనం కూడా ఉండాలి. ఎవరికైనా మన అవసరాలు కావాలి. మనం ఒకటైతే బలం ఉంటుంది, కులం ఎంతలో మనకు బలము. ఎందుకంటే మనము తప్పకుండా మనం ఇంకా మన కులంని ఐక్యత చేస్తూ మన భావితరాలు కూడా హెల్ప్ చేయాలి. మన దాంట్లో ఎవరైనా పూర్ణ వాళ్ళు ఉంటే కూడా ఏదైనా హెల్ప్ చేద్దాం. ఎన్నో కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను ఒక ఇన్స్టిట్యూట్ మన ట్రస్ట్ ద్వారా కూడా ఇన్స్టిట్యూట్ పెట్టాము. ఫ్రీగా పిల్లలకు, చదువుకునే పిల్లలకు కూడా కోచింగ్ ఇస్తున్నాం. Computer training, Java, Python, Java ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ప్లేస్మెంట్స్ కూడా అవకాశం ఇప్పిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ వినియోగించుకోవాలా. మనం ఏంటంటే మనకు ముందుకు వెళ్ళాలి, ముందుకు సాగాలి. ఈ తరంలో ఈరోజు ఏ అవకాశం వచ్చినా ముందు ఉండాలనేసి నేను యువతకు కూడా కోరుతున్నాను. ఈరోజు మన చిన్నపల్లి గ్రామంలో కూడా చాలా మంది పిల్లలు మంచి చదువుకుంటున్నారు. ఎందరో బయటకు అమెరికా కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, నాకు అలా తెలుసు. ఎందుకంటే చాలా మంది నిజామాబాద్లో కూడా సెటిల్ అయ్యారు చిన్నపల్లి గ్రామస్తులు. ఎక్కడ చిన్నపల్లి అని చెప్తారు ఎవరైనా కానీ. ఈరోజు మీ అందరి ఆశీస్సులతోని నేను ఇక్కడ వరకు వచ్చినా అంటే మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి. ఎందుకంటే ముందు ముందు కూడా ఇంకా ప్రతి ఒక్క డెవలప్మెంట్ తప్పకుండా చేసుకుందాం అనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.